ఒక నగరంలో ప్రియ అనే అమ్మ ఉండేది. ప్రియ ఎప్పుడూ తన కుటుంబ అవసరాల గురించి మాత్రమే ఆలోచించేది. ఆమె నిత్యం వారి శ్రేయస్సు మరియు ఆనందం కోసం కష్టపడుతూ గడిపేది. ఆమె తరచుగా రుచికరమైన వంటకాలు తయారుచేసి తన కుటుంబ సభ్యులకు సంతోషాన్ని తెప్పించేది. కాని ప్రియ తన బిజీ జీవితంలో ఏదో తెలియని వెలితిని అనుభవించేది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు ఆమె తన స్నేహితురాలి శ్వేత అంత్యక్రియలకు హాజరైంది. అందరూ శ్వేతని పొగుడుతూ ఉన్నారు. ప్రియ మౌనంగా కూర్చొని చూస్తుంది. ఆ సమయంలో ప్రియకి ఒక ఆలోచన వచ్చింది. ఈ ప్రేమ మరియు కృతజ్ఞత ఎంతో అర్థవంతమైనవి, కానీ ఏవి శ్వేతను తిరిగి తీసుకురావు. ఆ క్షణంలో జీవితం చాలా చిన్నది, మన గురించి మనం మర్చిపోకూడదు అని ప్రియ అర్థం చేసుకుంది. ఆ రోజు ప్రియ తన కోసం ఒక చిన్న పని చేసింది. తనకు ఇష్టమైన వంటకం వండింది. ఏళ్ల తరువాత మొదటిసారి ఆమెకు నిజంగా సంతోషంగా అనిపించింది. ప్రియ ఎల్లప్పుడూ ఎవరో తనను సంతోషపెడతారు అని ఎదురు చూసిందని గ్రహించింది. కాని తన కుటుంబానికి ఇచ్చిన ప్రేమ మరియు శ్రద్ధను తనపై కూడా చూపించుకోవాలని అర్థం చేసుకుంది. స్వీయ ప్రేమ స్వార్థం కాదు, అది స్వీయ సంరక్షణ.